యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. జగన్ జలం పులివెందులలో ఎవరి బలగం ఎంత అనే అంశంపై విశ్లేషణ. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. పులివెందుల నియోజకవర్గంలో నీటి సమస్య, తాగునీటి సమస్య విషయానికి వద్దాం. గతంలో అధికార పార్టీ వైకాపా ఉన్ననాళ్ళు సమస్యలే సమస్యలు. ముఖ్యంగా ఏ వార్డులో చూసినా తాగునీటి సమస్య అప్పట్లో ఏర్పడేది. వేసవికాలం వస్తే ట్రాక్టర్లు పెట్టి నీరు సరఫరా చేసేవాళ్ళు. స్వచ్ఛందంగా కొంతమంది వార్డు మెంబర్లు, అందులో భాగంగా ముఖ్యంగా కృష్ణారెడ్డి అనే వార్డు మెంబరు నీటి సరఫరాను ట్యాంకర్లతో సరఫరా చేశాడు. అంత నీటి ఎద్దడి అప్పట్లో నెలకొనేది. క్యూలో కట్టేవాళ్ళు ఆ ట్యాంకర్ల వద్ద మహిళలు, కొట్టుకునేవాళ్ళు, తిట్టుకునేవాళ్ళు ట్యాంకర్ల వద్ద తాగునీటి కోసం. అటువంటి పరిస్థితి పులివెందుల్లో ఒకానొక టైంలో ఉండేది. కానీ ఆ సమస్యకు చమరగీతం పాడినట్లు సుస్పష్టంగా అర్థం అవుతూ ఉంది. ప్రస్తుత స్థితిగతుల ప్రకారం చూస్తే తాగునీటి సమస్య ఇక తలెత్తదు. రెండేళ్లు ముందుగానే తాగునీటి సమస్య ఎటువంటి ఉత్పన్నం కాదు అని మున్సిపల్ కమిషనర్ రాముడే నా Rama Rajyam ఛానల్కు స్పష్టం చేశాడు. కారణం, నక్కలపల్లె వద్ద ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్, ఆ నీరు బ్రహ్మాండమైన నీరు వస్తూ ఉంది. పీబీసీ నుంచి, గండికోట నుంచి ఆ నీరు వస్తూ ఉంది. ఆ నీరు సమృద్ధిగా అందుతూ ఉంది. మొత్తం అంతా కూడా పైపు లైన్ ద్వారా ఆ సమ్మర్ స్టోరేజీ ఏరియాకు, అదే ఆ ఏరుకు నీరు చేరుతూ ఉంది. అక్కడి నుంచి పులివెందులకు తాగునీటిని సరఫరా చేస్తారు. ఆ తాగునీరు ఇప్పుడు వస్తున్న ఆ పద్ధతి ప్రకారం చూస్తే, పక్కన ఉన్న మీరు వీడియో చూస్తున్నారు కదా, ఆ ఏట్లోకి వస్తున్న నీరును చూస్తే రెండేళ్ల వరకు ఇక తాగునీటి సమస్య అనేది ఉండదు అంట. అటువంటి పరిస్థితిని కల్పించింది ఎవరు అంటే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనుకోవచ్చు. గండికోట నుంచి, అటు తర్వాత పీబీసీ నుంచి సమ్మర్ స్టోరేజ్కి నీరు వస్తుంది. పులివెందులకు నీటి సమస్య ఉండదు. ఒకప్పటి నీటి యుద్ధం, కౌన్సిల్లే స్వచ్ఛందంగా వాళ్ళ ఖర్చులు పెట్టుకుని నీటి ట్యాంకర్లను పులివెందుల ప్రజానీకానికి అందించే పరిస్థితి అప్పట్లో. ఈ పరిస్థితి ఇప్పుడు రాదు అనుకోవచ్చు. ఇది ఎవరి జలం, ఎవరి నైపుణ్యం? జగన్ ఇలాకాలో అప్పటి జలం ఏమిటి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి జలం ఏమిటి? ఎవరి బలం ఎంత అనేది నేను ఈ చిన్న వీడియో చెప్పదలుచుకున్నా. పక్కన వీడియో చూస్తున్నారు కదా, సమ్మర్ స్టోరేజ్ జలం ఏ విధంగా ఉందో అనే అంశం ఇక్కడ ప్రస్తావించా.